నేను కూడా కొద్ది నిమిషాలు మీతో ముచ్చటిస్తాను. యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో 13వ వచనాన్ని చదివారు. దాన్ని పురస్కరించుకొని ఒక అధ్యాయాన్ని లేక ఒక కీర్తనని నేను మీతో ముచ్చటిస్తాను. లేఖనాల్ని మనం చూద్దాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 13వ వచనం ముందు చదువుతాను. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకము, నేను నీకు సహాయం చేసిందని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ నామమును బట్టి వందనాలు. నీ దాసులు కృపాపాల్ గారికి మీరు అనుగ్రహించిన ఉన్నతమైన దర్శనంలో భాగంగా మేమంతా నీ పాదాల దగ్గర చేరాం. మీరు మాతో మాట్లాడే దేవుడవు, మమ్మల్ని బలపరిచే దేవుడవు, ఉన్నతమైన ఆలోచనల్ని మాకు అందించే దేవుడవు, మమ్మల్ని స్థిరపరిచి మాకు సహాయం చేసే దేవుడవు. నీ దాసునికి ఇచ్చిన ఈ దర్శనంలో భాగంగా మేమందరం ఇక్కడ చేర్చబడ్డాం. తండ్రి, నీ లేఖనాలను ధ్యానిస్తూ మా జీవితాలకు అన్వయించుకుంటూ నువ్వెంత గొప్పవాడవో మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు మీరే ఆత్మల రక్షణార్థమై, సంఘాల క్షేమార్థమై, నీ నా మహిమార్థమై మీరే మాట్లాడండి, మీరే మహిమ పొందండి. సమాధాన సంబంధమైన సంగతులను మా జీవితాలకు తెలియజేయండి. యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, చదివిన ఈ వాక్య భాగంలో మూడు మాటలు మనకు కనబడతాయి. నీ దేవుడైన యెహోవానగు నేను, రెండవది భయపడకము, మూడవది నేను నీకు సహాయం చేస్తాను. ఒకటి సంబంధం, రెండవది హామీ, మూడవది సహాయం. దేవునికి మనకి మధ్య ముందు సంబంధం ఉండాలి. దేవునికి మనకి మధ్య సంబంధం ఉంటే అప్పుడు దేవుడు మనకి హామీ ఇస్తాడు, అంటే వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేసిన తర్వాత దేవుని సహాయం మనకే లభిస్తుంది. అది ఈ మాటలోని మూడు విషయాలు: సంబంధం, హామీ, సహాయం. అంచేత అసలు దేవుడితో సంబంధం లేదు. చాలామంది వాళ్ళు వచ్చేమంటారు తెలుసా, అయ్యా మా గురించి ప్రార్థన చేయండి, అయ్యా మా గురించి మీరు ప్రార్థన చేయండి, మా పొలం పండాలి, మా గర్భం పండాలి, లేకపోతే మా ఇల్లంతా కూడా అధిక ఆశీర్వాదాలతో నిండాలి అనని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంటుంది. వీళ్ళకి దేవుడితో ఏ విధమైన సంబంధం లేదు. ఏ విధమైన సంబంధం లేకుండా దేవుడు వాళ్ళకి వాగ్దానాన్ని ఎలా చేస్తాడు? రెండు, చాలామంది సంబంధాన్ని కలిగి ఉంటారు, వాగ్దానం చేస్తాడు దేవుడు, ఎదురు చూడరు వాళ్ళు. దేవుని కోసం ఎదురు చూడాలి. దేవుడు హామీ ఇచ్చి వాగ్దానం చేసిన వాడు నెరవేర్చడానికి సమర్థుడు మనంద బైబిల్లో. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన తర్వాత 24 సంవత్సరాలు ఆగాడు ఆయన. 24 సంవత్సరాలు కూడా అబ్రహాము వెయిట్ చేస్తూనే ఉన్నాడు.
కనుక ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఆయన ఇచ్చేంత వరకు కూడా మనము కనిపెట్టే వారంగా ఉండాలి. ఈ విషయాల్ని పురస్కరించుకొని, ఈ మూడు మాటల్ని పురస్కరించుకొని, అంటే దేవునికి మనకి మధ్య ఉండే సంబంధం, దేవుడు మనకిచ్చే వాగ్దానం, దేవుడు చేసే సహాయాన్ని పురస్కరించుకొని ఒక కీర్తనని ఈ రాత్రి నేను మీతో ధ్యానించడానికి ఇష్టపడుతున్నాను. కనుక దైవజనులు ఈ మాట వేసినప్పుడు నాకు వెంటనే ప్రార్థన నేను చేసుకుంటున్నప్పుడు, ప్రభువుని ధ్యానిస్తున్నప్పుడు నాకు దేవుడిచ్చిన తలంపుల్ని మేము మధ్య చెప్తాను. 27వ కీర్తన ఒకసారి రండి. ఈ మూడు విషయాలు మనం అందులో చూస్తాం. 27వ కీర్తన. ఈ కీర్తన దావీదు రాశాడు. దావీదు ఈ కీర్తనను చాలా విపత్కరమైన పరిస్థితుల్లో, తనని వెంటాడుతున్న భయాందోళనలో, చాలా తిరుగుబాటు పరిస్థితులలో మరి ఈ కీర్తనను రాశాడు. అయితే ఈ కీర్తనని మనము మూడు భాగాలుగా విభజించుకుందాం. మొట్టమొదటి భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి మూడు వచనాలు జాగ్రత్తగా గమనించండి. నిజంగా మనకి కలిగే ప్రతి పరిస్థితుల్లో మనం ఏ రీతిగా ఉండాలి, కనుక ఏ రీతిగా మనం నడవాలి, దావీదు ద్వారా మనం నేర్చుకోబోయే అత్యద్భుతమైన పాఠం. ఎందుకంటే దావీదు దేవునికి చాలా ఇష్టానుసారుడు, హృదయానుసారుడు. తను చేసిన ఒక్క తప్పే తప్ప మిగిలిన అన్ని విషయాలలో అతడు నన్ను అనుసరించి నడిచాడు అని దేవుడే దావీదుని గురించి సాక్ష్యం చెప్పాడు. అంటే దావీదు కాలంలో అతని పరిపాలన కూడా స్వర్ణయుగం అనే చెప్పాలి. దేవుణ్ణి మాత్రమే సేవించే ప్రజలుగా ఆ రోజుల్లో తన పరిపాలనలో దేవుడు అనేక అవకతవకలు కుటుంబం నుండి ఏర్పడ్డాయి. అనేకమైన అవకతవకలు తను రాజుగారి అల్లుడు అయ్యాడు కదా, అల్లుడు అవటానికి ముందు నుండి కూడా మరణకరమైన పరిస్థితులు అతనికి ఏర్పడుతూనే ఉన్నాయి. అతన్ని చంపాలని సొంత మాంగారే మరి ప్రయత్నం చేసిన సందర్భాలు, సొంత కుమారుడే మరి తండ్రి యొక్క సింహాసనాన్ని తీసేసుకోవాలని చేసిన ప్రయత్నాలు, వీటన్నిటి ఇలాంటి అనేకమైన ఉపద్రవాలు, అనేకమైన ఆటంకాలు, అవరోధాలు ఏర్పడినప్పుడు కూడా దావీదు నిజంగా దేవుని ఎడల ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడో మొదటి మూడు వచనాలు ముందు మనం చూద్దాం. చూడండి ఒకసారి మొదటి మూడు వచనాలు చదువుతాను. యెహోవా నాకు వెలుగు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గం, ఎవరికి వెరుతును? నా శరీర మాంసం తినడానికి దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించే శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధం చేయడానికి దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదికి యుద్ధం రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. ఈ మూడు వచనాలలో మొట్టమొదటి విషయం మనకు అక్కడ దాగుంది. అదేంటంటే మర్చిపోకూడదు, నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. అందరు నాతో చెప్పండి, నమ్మకం మళ్ళీ చెప్పండి, నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. ఎలా తొలగిస్తుందో ఇప్పుడు మనం చూడాలి. ఈ మూడు వచనాల సారాంశం అది. మీరు నిజంగా నమ్మితే మీకున్న భయం తొలగుతుంది. నేనే, భయపడుకో, నడిచిరా అన్నాడు పేతురుని. వెంటనే పేతురు, నువ్వేనా ప్రభువా, అలాగైతే నేను నీళ్ళ మీద నడవటానికి పర్మిషన్ ఇయ్యి. ఎస్ గ్రాంటెడ్, నడిచిరా అన్నాడు. అంతే, యేసు ప్రభువుని చూస్తున్నాడు, ఆయన మీద నమ్మకంతో నీళ్ల మీద పేతురు నడుస్తున్నాడు. తుఫానుకు జడిసినాడు. అదే తుఫాను, అదే ఆ యొక్క ఆందోళనకరమైన పరిణామ పరిస్థితుల్లో యేసును చూస్తూ నీళ్ల మీద నడిచేశాడు. మీ నమ్మకం అద్భుతంగా భయాన్ని తొలగిస్తుంది. కనుక అటు ఇటు చూసినప్పుడు మళ్ళీ భయపడ్డాడని ఉంది. మత్తయి సువార్త 14 అధ్యాయం 28లో నడిచాడు బానే, కానీ గాలిని చూచి అతడు భయపడి మునిగిపోసాగెను అనే పదాలు మనం చూస్తాం. అందుచేత నమ్మకాన్ని జారవిడుచుకోకూడదు, నమ్మకాన్ని మనము కొనసాగించుకోవాలి. అందుచేత నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. అయితే ఈ నమ్మకం ఎలా పుట్టింది? ఇందులో మూడు పదాలు రాశాడు. మూడు విషయాలను గుర్తు చేసి దీనిని బట్టి నాకు నమ్మకం కుదిరింది అన్నాడు. మీకు కూడా నమ్మకం ఎలా వస్తుంది? కొన్నిసార్లు ఎందుకు భయపడుతున్నావు నువ్వు? అది తాడేనే, పాము కాదు అది, కనపట్లేదా? టార్చ్ లైట్ వేసి చూపెట్టున్నా నేను నీకు, ఎందుకు భయపడుతున్నాను అని టార్చ్ లైట్ వేసి అక్కడ మనం పామని భయపడుతున్న పిల్లలకి అది తాడు అని చూపించాం. అంటే మన జీవితాలకి వెలుగొచ్చిందనుకోండి, అప్పుడు భయపడం మనం. అందుకని దేవుడు అంటాడు, ఇక్కడ చూడండి, యెహోవా నాకు వెలుగు అన్నాడు. దేవుడు మనకు వెలుగైనప్పుడు, 2, దేవుడు మనకు రక్షణ అయినప్పుడు, 3, దేవుడు మనకు ప్రాణదుర్గమైనప్పుడు. ప్రాణదుర్గము అనే పదం స్ట్రెంగ్త్ ఆఫ్ my life అనుంది ఇంగ్లీష్లో. ఆయన నాకు బలమైనప్పుడు, గుర్తుపెట్టుకోండి, దేవుడు నాకు వెలుగైనప్పుడు భయం లేదు, దేవుడు నాకు రక్షణ అయినప్పుడు భయం లేదు, దేవుడు నాకు బలమైనప్పుడు నాకు భయం లేదు. ఎందుకంటే నాకు నమ్మకం పుడుతుంది అన్నాడు. కనుక మన జీవితాలలో ఈ మూడు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దావీదు ఈ కీర్తన రాయడానికి దేవుడు నాకు వెలుగు అంటే అర్థం ఏంటి? అబ్షాలోము తనని తరుముతున్న టైంలో దావీదు అర్ధరాత్రి, అంటే నేను రేపొద్దున మా నాన్న సింహాసనాన్ని నేను తీసేసుకుంటాను అనని శత్రువులుగా తన తోటోళ్ళందరినీ సిద్ధపాటు చేస్తున్న టైంలో దావీదుకి తెలిసి, ఎందుకు ఆడొచ్చి నా సింహాసనం, నేను కూర్చున్న సింహాసనాన్ని లాగేసే బదులు అసలు మనమే ఇక్కడ నుండి వెళ్ళిపోతే మంచిదని ఆ అర్ధరాత్రి తాను బయటకు వచ్చేస్తున్నప్పుడు తనతో పాటు ఉన్నవాళ్ళు మందసాన్ని తీసుకురాకపోతే వద్దు వద్దు వద్దు, మందసం ప్రజల కోసం. రైట్, ఇక్కడే ఉంచండి, మనం వెళదాం, మనతో దేవుడు వస్తాడులే అని చెప్పి తన ముగ్గురు మేనల్లుళ్ళు కూడా తనతో పాటు తీసుకొని ఇంకా చాలామంది తనకు ఫేవర్గా ఉన్నవాళ్ళు మీతో పాటు వచ్చేస్తామండి అని ఆ రాత్రి రాత్రే బయలు వెళ్ళిపోయారు. అసలు ఆ చీకట్లోనే. కానీ వాళ్ళకున్న ఉన్నతమైన ధ్యేయం ఏంటంటే మూడవ కీర్తన, నాలుగవ కీర్తన, ఐదవ కీర్తనలో ఆ సమయంలో బయటకు వెళ్ళినప్పుడు అతడు అక్కడ నుండి బయలుదేరి రాత్రంతా ప్రయాణం చేస్తా ఉన్నారు. కిద్రోను వాగు దాటిన తర్వాత అప్పుడు తాను నాలుగవ కీర్తన రాశాడు. మళ్ళా సాయంత్రం అయిన తర్వాత ఐదవ కీర్తన రాశాడు. కనుక మనం గమనిస్తే దావీదు దేవుడు నాకు వెలుగు, ఆయనే నాకు మార్గం చూపుతాడు. వెలుగు, రక్షణ, బలం, ఈ మూడు పదాలు ఎందుకు వాడాడో ముందు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిది వెలుగు మనకెందుకు అనంటే చీకటిలో మార్గం కోసం వెలుగు. నీకు చీకటి ఏర్పడినప్పుడు ఆ చీకటిలో మార్గం దేవుడిస్తే అప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది కదా. మీ ఇప్పుడు సైకిల్ తొక్కుతా ఉన్నాడు మా బాబు, సైకిల్ తొక్కుతా ఉన్నాడు. సైకిల్ నేర్పుతున్నాను నేను ఆ రోజుల్లో. సైకిల్ వెనకాల పట్టుకుని ఉన్నాను నేను. సైకిల్ వెనకాల పట్టుకుని ఉంటే వాడు, డాడీ పట్టుకున్నావా అన్నాడు. పట్టుకున్నాను రా నేను అన్నాను నేను. రైట్, స్పీడ్గా తొక్కో అన్నాను. రైట్ తొక్కుతానులే అన్నాడు. స్పీడ్గా తొక్కుతా ఉన్నాడు. తొక్కుతూ వాడు మళ్ళీ అడిగాడు, డాడీ పట్టుకున్నావా అన్నా. నేను ఎప్పుడు వదిలేసాను అసలు. రైట్ పట్టుకున్నాను లేరా అన్నాను. వాడు ఎంత ధైర్యంగా తొక్కుతున్నాడు, ఎందుకంటే మా డాడీ నా సైకిల్ పట్టుకున్నాడు, నా సైకిలు పడదు.
పట్టుకున్నాడు.
ఎంత ధైర్యం అండి ఒక పిల్లలకి. మా నాన్న సైకిల్ పట్టుకుంటే పడదని అనుకున్నప్పుడు పరలోకపు తండ్రి మనల్ని పట్టుకుని ఉంటే మనకు మార్గం చూపెడుతుంటే మనకు భయం ఎందుకు ఉంటుంది అసలు? నేను త్రోవ చూపిస్తాను, నేను దేవుడే మనకు వెలుగై ఉన్నాడు. మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం ఒకసారి మనం చూస్తే, మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనం ఒకసారి మనం చదువుదాం. అందులో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. లేఖనాలను మనం పరిశోధిస్తున్నప్పుడు దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలు మనని ఎలా బలపరుస్తాయో మనకి ఇక్కడ కనబడుతుంది.
నా శత్రువా, నా మీద అతిశయం పడొద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నా.
చూసి, నా శత్రువా నా మీద ఏం అతిశయపడాల్సిన అవసరంలా, నేను కింద పడినా తిరిగి లేస్తా నేను. ఎందుకో తెలుసా? నేను కింద పడినా తిరిగి ఎందుకు లేస్తానో తెలుసా? అంధకారమందు నేను ఒకళ్ళ కూలబడినా కూడా దేవుడు నాకు వెలుగుగానున్నాడు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు నాకు వెలుగుగా ఉన్నాడు కనుక నా దారి నేను తప్పను. ఒకవేళ దారి తప్పినా కూడా అయ్యయ్యో వెలుగు వచ్చింది కదా అని ఈ దారిలోకి ఎందుకు వచ్చావురా? చాలాసార్లు మేము ఒకసారి తప్పిపోయాం. తప్పిపోతే ఇక తెల్లారి చీకటి పడిపోయింది అడవిలో, ఏం చేయాలో అర్థం కాలేదు, రూట్ ఎటుందో అర్థం కావట్లేదు, లైటింగ్ చాలా తక్కువగా కనపడుతుంది. ఆ లైటింగ్ అయితే మళ్ళీ గుండ్రంగానే తిరుగుతున్నాం, ఎక్కడ చేంజ్ అవ్వాలో అర్థం కాలేదు. ఆ తర్వాత 2 గంటలు 3 గంటలు గడిచిన తర్వాత లైటింగ్ వచ్చింది. ఆ వెలుగులో మాకు అర్థమవుతుంది వేరే దారులు ఉన్నాయి, కానీ ఆ దారిని మేము చీకట్లో కనుక్కోలేకపోయాం. వెలుగు వచ్చినప్పుడు నీకు తెలుస్తుంది వెలుగు ఎందుకు నేను అని అన్నాడంటే, దేవుడు నేను లోకానికి వెలుగునై ఉన్నాను.
ఎస్.
ఆయన వెలుగు వచ్చినప్పుడు ఇక తొట్టుపడరక, వెలుగు వస్తుంది. ఈరోజు మన జీవితాలలో దేవుడే ఒక వెలుగుగా ఉన్నాడు. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణ.
రక్షణయే.
కనుక దేవుడు నాకు వెలుగు, నాకు రక్షణ, రెండు పదాలు కూడా వాడాడు ఇదే పదం. అందుచేత దేవుడు మనకు వెలుగుగా ఎందుకున్నాడంటే మనకి మార్గాన్ని సిద్ధం చేయడానికి కోసం. 34వ కీర్తన 19వ చరణంలో కూడా మనము ఈ మాటను మనం స్పష్టంగా చూడగలం. 34:19, నీతిమంతులు ఆపదలు అనేకములై ఉండొచ్చు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపిస్తాడు.
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవాను విడిపించును.
ఎందుకు ఎలా విడిపిస్తాడు అనంటే తన వెలుగు మార్గంలో ఆయన వాళ్ళని నడిపించడం ద్వారా. ఇదే మనం తెలుసుకోవాల్సింది. కొత్త నిబంధనలో కూడా అందుకనే యేసయ్య చెప్పాడు, ఇదిగో ఒకడు చీకటిలో ఉన్నప్పుడు తొట్టుపడతాడు, కానీ వెలుగు వచ్చినప్పుడు వాడు తొట్టుపడ్డాడు కదా అని అన్నాడు. ఎందుకంటే వెలుగును మనకి ప్రసరింపజేసేది దేవుడే. కనుక చీకటి మార్గంలో తొట్టుపడకుండా దేవుడు తన వెలుగును మనకి ప్రసరింపజేయటాని కోసం ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఇది మొట్టమొదటిది. అంటే మనకి నమ్మకం కలగడానికి, ఎస్ నేను వెలుగు వచ్చేసిందిగా ఇంకెందుకు భయం, చీకటి అంటే భయం పిల్లలకి, వెలుగు వచ్చింది కదా ఇంకా భయం ఏంటి అంటాము మనం. ఇది మనం తెలుసుకోవచ్చు. అందుకనే నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును అంటాడు కదా 18వ కీర్తనలో.
వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా
18వ కీర్తనలో మనకు కనబడుతుంది 28వ వచనంలో, నా దీపాన్ని ఆయన వెలిగిస్తాడు, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తాడు.
చేయును.
దీపాన్ని నా పాదాలకు దీపంగా ఉంచుతాడు దేవుని వాక్యాన్ని. కనుక దేవుని వాక్యం మన పాదాలకు దీపంగా ఉన్నప్పుడు నా త్రోవకు వెలుగు అవుతుంది. అక్కడ రెండు కనబడతాయి, ఒకటి నడక, రెండవది నడత, రెండు కనబడతాయి. 119వ కీర్తన 105వ చరణంలో ఒకటి నడత. నడత అంటే గుణాత్మకమైంది, నడక అనేది భౌతికపరమైంది. అంటే భౌతికంగా ఎలా నడవాలో గుణాత్మకంగా ఎలా నడవాలో మనకు వెలుగే చెప్తుంది. అందుచేత ఒక వ్యక్తి డ్రైనేజీలో పడ్డాడు అనుకోండి, అతడు డ్రైనేజీలో నాకు అంటింది అన్న సంగతి తెలియాలంటే ఎక్కడికి రావాలాడు? వెలుగు దగ్గరికి రావాలి. వెలుగు దగ్గరకు వస్తే నాకు డ్రైనేజీ అంటింది, లేకపోతే డ్రైనేజీ అంటే నాకు అంత బురద ఉందని మామూలుగా తెలియదు కదా. అందుచేత చాలామంది వెలుగు దగ్గరికి ఎందుకు రారంటే తమ క్రియలు చెడ్డమైనందున. చదువుతారన్నమాట యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనంలో ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను, వెలుగు లోకంలోనికి వచ్చేసింది. చూడండి అక్కడ 3వ అధ్యాయం 19వ వచనంలో యోహాను ఇలా రాశాడు, ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చేసింది కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమిస్తున్నారు.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరు.
ఎందుకని? వెలుగులోకి వస్తే వాళ్ళ విషయాలు బట్టబయలు అయిపోతాయి కనుక.
కనుక వెలుగును ప్రేమించకుండా చీకటిని ప్రజలు ప్రేమిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా కొంచెం కిందకి 20 వచనం కూడా, దుష్కార్యం చేసే ప్రతివాడు వెలుగును ద్వేషించెను, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వాడు వెలుగునొద్దకు రాడు. కనుక గుర్తుపెట్టుకోండి, దేవుడు నాకు వెలుగు, ఎందుకంటే నా జీవితం ముందుకు కొనసాగాలి. చీకటిలో కూడా కారు చీకటి బాటలో పయనించిన భయమందము, మారని మా దేవుడుండగా నిర్భయముగా నడిచెదం, నిర్భయముగా నడిచెదం. మారని మా దేవుడు, వెలుగైన దేవుడు మాకున్నప్పుడు మేమేమి భయపడం. కనుక దేవుడు నాకు వెలుగు, ఆ భావన అతనికి నమ్మకాన్ని పుట్టించింది. రెండవది, దేవుడు నాకు రక్షణ అన్నాడు. దేవుడు రక్షణ కలగజేసేవాడైనే, ఆయన పేరే రక్షకుడు. యేసు అంటే అర్థం ఏంటంటే రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. ఆయన్నే అనుంది, ఆయన కూడా రక్షించును కాదు. మత్తయి సువార్త 1:21లో ఆయన్నే రక్షించును అంటే ఇంకా రక్షించేవాడు ఎవడో కూడా లేడు. ఆయన రక్షించడానికే పరలోకంలో వచ్చాడు. కనుక ధైర్యం, కనుక నమ్మకం. ఆయన వస్తాడు రా. ఆ రోజులు ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళు. ఆయన వస్తాడు, మా బతుకులను రక్షిస్తాడు, ఆయన వస్తాడు, మాకు విడుదలిస్తాడు. మెస్సియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని యేసు ప్రభు సమరయుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె చెబుతా ఉంది, సమరయ స్త్రీ, ఆయన వస్తాడు, మా జీవితాలను బాగు చేస్తాడు. ఎవరమ్మా? మెస్సియా వస్తాడండి, ఆయన మాకు అన్ని విషయాలు చెబుతాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, ఆ మెస్సియాను నేనే, మీరు ఎదురు చూస్తున్న ఆయన నేనే, మీతో మాట్లాడుతున్న నేనే ఆయనను, రక్షకుడును నేనే, ఆ అభిషేకింపబడిన వాడిని నేనే. ఎందుకంటే రక్షకుడు వచ్చేసాడు. మనము హాస్పిటల్కి వెళతాము. హాస్పిటల్ వెళ్ళిన తర్వాత నెంబర్ 43 నెంబర్ ఇస్తారు. మొత్తానికి 43 నెంబర్ లైన్లో కూర్చున్నాం మనం. వెయిట్ చేస్తున్నారు మీరు, అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు, నిరాశతో ఉన్నారు. అకస్మాత్తుగా డాక్టర్ గారు ఎంటర్ అయ్యారు. వెంటనే మన మనసులో ఏముంది? మన మనసులో అమ్మయ్య డాక్టర్ గారు వచ్చేసారు, వెరీ గుడ్, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదండి అని అనుకునే టైంలో డాక్టర్ గారు మన కోసం వచ్చేసినప్పుడు, డాక్టర్ గారు వచ్చారు, నన్ను చూస్తారు, నాకు మరి ఆరోగ్యదాయకమైన మందు నాకు ఇస్తారు అన్న నిరీక్షణ మనలో చాలా ధైర్యాన్ని పుట్టిస్తుంది. డాక్టర్ గారు రాలేదనుకోండి, నిరాశలో ఉంటాం. రక్షకుడు వచ్చేసాడు కదా. కనుక రక్షణ అనేది మనకు సంబంధించింది కాదు, అది దైవానికి సంబంధించింది. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో చెబుతాడు, రక్షణ యెహోవాది. అంతే, దేవుడి వాళ్ళంతే రక్షణ. నువ్వు రక్షించు, ఏదో మన తలకి నెత్తికి రక్షణ కోసం, ఏదో టోపీ పెట్టుకుంటాం, కాళ్ళకు రక్షణ కోసం ఏదో చెప్పులు వేసుకుంటాం, లేకపోతే ఈ చలి కోసం జర్కిన్లు వేసుకుంటాం, లేకపోతే ఒళ్ళు ఒకవేళ చిట్లిపోతుంటే దానికి సంబంధించిన పెదాలు చిట్లిపోతుంటే దానికోసం లోషన్స్ రాసుకుంటూ ఉంటాం. ఇది భౌతికపరమైన రక్షణ. కానీ ఆధ్యాత్మికపరమైన రక్షణ మనకి ఇవ్వాలంటే దేవుని ద్వారానే కలగాలి. ఈ రక్షణ దేవుని ద్వారానే మనకు కలుగుతుంది. అందుచేత నువ్వు రక్షకుడు ప్రభువా. 118వ కీర్తన ఒకసారి చూడండి. 118వ కీర్తన 14వ చరణాన్ని మనం చదివితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడింది: యెహోవా నా దుర్గము, నా గానము, నా రక్షణకు ఆధారము.
ఆయన నాకు రక్షణాధారమై
అబ్బబ్బా, ఎంత నా రక్షణకి ఆయన మాత్రమే ఆధారం. అంటే నువ్వు రక్షింపబడాలంటే దేవుడే నీకు ఆధారం, ఇంకా నో సోర్స్. కనుక ఆయన ద్వారానే రక్షింపబడతాం, ఆయన మూలంగానే రక్షింపబడతాం, ఆయన వలననే మనకు రక్షణ కలుగుతుంది. కనుక యెహోవా నాకు వెలుగు, రెండవది రక్షణ.
రక్షణ.
కనుక మనల్ని రక్షించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడంట. కొత్త నిబంధనలకు రండి ఒకసారి. పాత నిబంధనే కాదు, కొత్త నిబంధనలు మనం రుజువులు చూస్తే హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో అపోస్తలుడు పౌలు ఇలా రాశాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షాన్ని విజ్ఞాపన చేయడానికి నిరంతరం జీవిస్తున్నాడు. సంపూర్ణంగా రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. ఎంత రక్షిస్తాడండి? ఏదో ఆయన పూర్తిగా ఇలా రక్షిస్తాడని అనుకున్నామండి, కానీ ఇలా జరగలేదండి అంటానికి లేదు.
సంపూర్ణ.
సంపూర్ణంగా రక్షించడానికి ఆయన అందుకనే మనకు నమ్మకం, ప్రభువా నువ్వు వస్తే చాలు, నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసై, నీ వెంటే ఉంటానేసయ్యా, నువ్వు ఉంటే చాలు నాకు, నీ మాట చాలు, అసలు నీ చూపు, నువ్వు రక్షకుడు కనుక నువ్వు మమ్మల్ని సంపూర్ణంగా రక్షిస్తావు.
నేను ఉంటానేసయ్యా.
సంపూర్ణంగా రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. Dunamis, almighty power, miracle, great things, తగినవాడు, సమర్థుడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అనమాట, రక్షించడానికి సరిపోయినవాడు.
సరిపోయిన వాడు.
అందుకని ఇంకా కిందకి వెళ్తే యూదాపత్రిక 24వ వచనం, యూదాపత్రిక మొదటి అధ్యాయం 24, తొట్టిల్లకుండా మనల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందంతో నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తి కలిగిన మన రక్షకుడైన ద్వితీయ దేవుడు. అబ్బా, శక్తి కలిగిన రక్షకుడైన ద్వితీయుడు.
ఆమేన్. మన రక్షకుడు.
ఆహాహా, కనుక అలాంటి శక్తివంతుడైన సమర్థుడైన వాడు కనుక మీకు భయం లేదు. కనుక గుర్తుపెట్టుకోండి, నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. కనుక ఏదైనా భయం ఉన్నప్పుడు ప్రభువా నేను మునిగిపోతున్నాను ప్రభువా అన్నాడు పేతురు. వెంటనే యేసు ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అన్నాడు. అంటే నమ్మకం కొంచెం చెడింది, అందుకే మునిగిపోయాడు.
చాలామందికి జరుగుద్దంటావు పిల్ల, జరుగుద్దంటావా, ఏమో జరిగితే జరుగుతుంది, జరగకపోతే జరగదు, ఒక రాయి చూద్దాం, రాయి చూస్తారంటే వెళ్ళి. కనుక ఇలాంటి మేబీ, అన్సర్టన్, ప్రాబబ్లీ, బై, ఒకవేళ కావచ్చు, ఈ పదాలే ఉండవు. నిశ్చయముగా జరుగును అంటే దేవుని ఎడల మనం ఉంచే అద్భుతమైన నమ్మకం. నమ్మి చెడినవాడు నమ్మక ఏనాడు, బాగుపడినవాడు వసుధలేడు. నమ్మి చెడినోడు కానీ నమ్మకుండా బాగుపడేవాడు కానీ ఎవడో ఉండడో. ఇది మనం గుర్తు చేసుకోవాలి. కనుక నమ్మకం మనకి భయాన్ని తొలగిస్తుంది. ఈ నమ్మకాన్ని మనలో పుట్టించడానికి దేవుడు వెలుగుగా ఉన్నాడు, రెండవది రక్షణగా ఉన్నాడు. మూడవది కూడా చూద్దాం అక్కడ. మూడవది ఏమన్నాడంటే ఆయన రక్షణ ప్రాణదుర్గము. ఆహా, ప్రాణదుర్గము. ఇంగ్లీష్లో the strength of my life, నా జీవితానికి ఆయన బలమై ఉన్నాడు. ఏమై ఉన్నాడండి? బలమై ఉన్నాడు. నిజంగా మీరు నీతితో బతికితే, నిజంగా మీరు యథార్థంగా జీవిస్తే నీతిమంతులకు ఆయన రక్షణాధారం. కనుక మనకి బలం ఆయనే. కనుక మన జీవితాలు ఒకసారి లేఖనాలను చూద్దాం మనం. 37వ కీర్తన ఒకసారి చూడండి. 37వ కీర్తన 39వ వచనం చదివితే 39, యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము, స్ట్రెంగ్త్. కనుక మనకి రక్షణ, మనకి బలం, మనకి ఆధారం. అసలు మీరు ఆలోచించండి, దావీదు గొల్యాతు దగ్గరికి అంత ధైర్యంగా ఎలా వెళ్ళగలిగాడు? ఎలా వెళ్ళగలిగాడండి? మీరు ఆలోచించండి. అవతల చంపేస్తాడేమోనని వాడి కేకలకి సొంత అన్నయ్యలు యుద్ధంలో ఉన్నారు సైనికులుగా, ముగ్గురున్నారు. ఆ సైన్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా పారిపోతున్నారు. దావీదు ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడు వచ్చి అన్నయ్యలకి క్యారేజీను, మరి రాజుగారింట్లో ఏదో ఈ వర్క్ ఇట్లా అట్ల కోసం ఉన్నాడు కనుక, అంటే రాజుగారికి చిన్న ఉద్యోగం చేస్తున్నాడు రాజుగారి దగ్గర. అవి కూడా ఆయుధాలు అందించే ఉద్యోగం అనమాట. రాజుగారి దగ్గర సామాన్లు అందించడం, అది కూడా యుద్ధ సామాగ్రి నాటి గురించిన వివరాల కోసం అక్కడ పెట్టుకున్నారు అలా. అలాంటోడు అసలు అక్కడ కేకలేస్తున్న గొలియాతను చూసి అసలు అంటాడు, నిశ్చయంగా నేను అన్ని గెలుస్తా. ఎక్కడిది బలం, ఎక్కడిది అంటాడు. వాడు సున్నతి లేనోడు, అంటే దేవుడితో సంబంధం లేనోడు. ఇందాక నేను చెప్పాను, మూడు పదాలు. ఒకటి సంబంధం ఉండాలా దేవుడికి మనకి, రెండవది హామీ ఇస్తాడు అప్పుడు, మూడోది అప్పుడు సహాయం. దేవుడు మనకిచ్చే వాగ్దానం పొందాలంటే ఖచ్చితంగా సంబంధం ఉండాలి. అందుకే అన్నాడు సున్నతి లేనాడు.
మేము సున్నతి కలిగిన వాళ్ళం, మేము దేవుడితో సంబంధం కలిగిన వాళ్ళం. అయితే 3 చోట్ల అన్నాడు పదం, అంటే 3 చోట్ల ధైర్యంగా చెప్తున్నాడు నిశ్చయంగా గెలుస్తాను. రెండోది రాజుగారి దగ్గర తీసుకెళ్లారు. రాజుగారి దగ్గర కూడా అన్నాడు, రాజుగారు నిశ్చయంగా ఆయన్ని చంపేస్తా. ఎక్కడిది బలం? చూడటానికి 5 అడుగులు ఉన్నాడు, నా భుజాల దగ్గరకు ఉంటాడు, ఆడంట 6 మార్ల జాండ అంత ఉన్నాడు, ఆడిని అసలు చంపేస్తాడంట. ఎలా సాధ్యం అవుద్ది? రేపటి నుండి చచ్చిపోయావనే వార్తలు అన్ని పేపర్లో వచ్చేస్తాయి. మరి అందుచేత ఏంటిది, జనాలు ఏమనుకుంటారు అసలు? ఆయన రాజుగారు ఎలా పంపాడు అంత పిల్లాడిని అని నాకు పేరు వచ్చేద్దే, ఏంటి అసలు ఈ పనులేంటి అని. అయినా సరే నిశ్చయంగా మీకు 2 విషయాలు చెబుతానని చెప్పాడు. సింహాన్ని ఎలా జయించాడో, మరి ఎలుగుబంటిని ఎలా చంపేశాడో, సింహపు నోటులో చీల్చేసి గొర్రె పిల్లని ఎలా బయటికి చెప్తే రాజుగారికి తప్పలేదు. ఈ సామాన్లన్నీ పెట్టాడు. నాకు అవన్నీ వద్దండి, నాకు వాడుకున్నాయే తీసుకెళ్తాను అన్నాడు. ఇది రెండోది. మూడవది, గొలియాతు దగ్గరికి వెళ్ళిపోయాడు. గొలియాతు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడిని చూస్తుంటాడు, నిన్ను నిశ్చయంగా చావగొట్టేస్తా అన్నాడు. ఏది గొలియాతును చూసి అసలు మీరు నమ్మరు, పరిశుద్ధాత్ముడు అక్కడ ఒక మాట రాయించాడు, అది మీకు చూపించాలి. రండి ఒకసారి సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం. గొలియాతుతో అతడు గెలుస్తున్నప్పుడు నిజంగా దేవుడు ఏమి రాయించాడో ఇక చదువుతున్నాను చూడండి. 50వ వచనం, 17:50. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై.
ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై.
ఆహా, ఇది మీరు తెలుసుకోవాలి, ఇది పరిశుద్ధాత్ముడు రాయించింది. ఇది దావీదు ఆ ఫిలిష్తీయుడి కంటే బలాఢ్యుడై, ఖడ్గము లేకపోయినా ఒడిసెలతోనే రాతితోనూ ఆ ఫిలిష్తీని కొట్టి చంపాను. బలాఢ్యుడై ఎలా అయ్యాడు? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ ప్రభువా నువ్వే నా బలం అంతే. సరే, ఇప్పుడు ఎంత ధైర్యం వచ్చింది, ఎంత నమ్మకం దేవుడి మీద, అందుకే భయం పోయింది. మొదటి 3 వచనాల్లో మనం చూసేది అదే, నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. నమ్మకం ఎలా పుడుతుంది? దేవుని యొక్క వెలుగు ద్వారా. నమ్మకం ఎలా పుడుతుంది? దేవుడిచ్చే రక్షణ ద్వారా. నమ్మకం ఎలా పుడుతుంది? దేవుడిచ్చే బలం ద్వారా.
ఆమేన్.
మన జీవన బలం అది, జీవనానికే బలం అది. అందుకు నమ్మకం కలిగింది. ఈరోజు మొదటి 3 వచనాలు మీరు తెలుసుకోవాల్సిన ఒక విలువ, జీవితానికి విలువ అది. నమ్మకం భయాన్ని తొలగిస్తుంది. రైట్, మరలా రండి. తర్వాత మరలా మనం ధ్యానం చేద్దాం. 27వ అధ్యాయానికి రండి. 27వ అధ్యాయంలో 4 నుండి 6 వచనాలు దావీదు చెప్తున్నాడు రెండవ ప్రిన్సిపల్.
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దాన్ని నేను వెతుకుచున్నాను.
యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దానినే నేను వెతుకుతున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో.
దేవుని యొక్క ప్రసన్నతను చూడటానికి, ఆయన ఆలయంలో ధ్యానించడానికి నా జీవితకాలం అంతా నేను యెహోవా